కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మారుమూలనున్న రహదారులు సైతం అభివృద్ధి చేయడం అభినందనీయమని రామవరం నుండి రాజుపాలెం వరకు ఉన్న ఆర్ఎన్బి రహదారి నిర్మాణం కూడా యుద్ధ ప్రాతిపదికన ప్రభుత్వం చేపట్టాలని పాటంశెట్టి సూర్యచంద్ర పాలకులను అధికారులను కోరారు రామవరం నుండి రాజపాలెం వరకు పదిహేను కిలోమీటర్ల ఆర్ఎండ్వీ రహదారి నిర్మాణానికి రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిధులు మంజూరు చేసి శంకుస్థాపన చేసి పనులు మొదలుపెట్టిన రోడ్డు నిర్మాణం నత్తనాడక సాగిందని ఇరవై శాతం పనులు కూడా పూర్తి చేయలేదని కూటమి ప్రభుత్వం ద్వారా ఈ రహదారికి మోక్షం లభిస్తుందని గత సంవత్సర కాలంగా ప్రజలు చూస్తున్న నేటి వరకు రహదారి నిర్మాణ పనులు మొదలు పెట్టలేదని సూర్యచంద్ర ఆరోపించారు రెండు సంవత్సరాల క్రితం రహదారి పనులు తొందరగా చేయాలని అడుగుకో గొయ్యి గజానుకో కార్యక్రమం ద్వారా నాటి ప్రభుత్వం మీద అనేక నిరసన కార్యక్రమాలు చేశామని నేటి కూటమి ప్రభుత్వం ఈ రహదారిని తొందరలో నిర్మించకపోతే సంబంధిత గ్రామ ప్రజలతో నిరసనలు ఆందోళన కార్యక్రమాల ద్వారా ప్రభుత్వాన్ని మేల్కొల్పుతామని పాటంశెట్టి సూర్యచంద్ర ప్రభుత్వానికి ముందస్తుగా తెలియజేశారు పాటమశెట్టి సూర్య చంద్ర జగ్గంపేట నియోజకవర్గం సామాజిక ఉద్యమకారుని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి శ్రీ నరేంద్ర మోదీ గారు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు సహకారం వల్ల ఎన్నో ప్రాంతాల్లో మరి మారుమూలలో ఉన్నటువంటి రోడ్లు కూడా అభివృద్ధి చెందాయి మా జగ్గంపేట నియోజకవర్గంలో రాజపాలెం నుండి రామవరం వరకు పదిహేను కిలోమీటర్లు రోడ్డు గత రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో వైసీపీ ప్రభుత్వం ఈ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేసి మరి నత్త నడకలాగా రోడ్డు అభివృద్ధి పనులు చేయడం జరిగింది రాజుపాలెం నుంచి రామవరం వరకు ఉన్న పదిహేను కిలోమీటర్ల రోడ్డు కూడా అడుగుకోబోయి గజానుకోకపోయి గింత కింద పరిస్థితి మరి ప్రజలందరూ కూడా అనేక ఇబ్బందులు పడుతా ఉన్నారు మరి ఇక్కడ ప్రమాదాలు జరుగుతా ఉన్నాయి తక్షణం మరి ప్రభుత్వం స్పందించి ఈ రోడ్డు నిర్మాణం చేయాలని చెప్పేసి ఈ యొక్క బాధితులందరి పక్షాన కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ఎందుకంటే ఈ రోడ్డు సుమారు నాలుగు నియోజకవర్గాలు కనెక్షన్ చేసే రోడ్డు ఇలా పితాపురం పెద్దాపురం ప్రతిపాడు జక్కంపేట నియోజకవర్గాలు కనెక్ట్ చేసే రోడ్డు చాలా దయానీయమైన పరిస్థితుల్లో ఉంది ప్రజలందరూ కూడా మరి వాహనాలు రిపేర్ వస్తా ఉన్నాయి అంతేకాకుండా ఈ ప్రమాదాలు జరిగి కాళ్ళు చేతులు ఇరిగిపోయి ప్రమాదాల్లో ప్రాణాలు పోయిన పరిస్థితి కూడా ఎంతో దారుణంగా ఉంది ప్రభుత్వం వెంటనే స్పందించాలి కూటమి ప్రభుత్వం వెంటనే దయచేసి రాజపాలెం నుంచి వరకు ఉన్న రోడ్డుని తక్షణం నిర్మించాలని చెప్పేసి ప్రజలందరి పక్షాన కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం రామవరం రాజపాలెం రోడ్డు వెంటనే আলোর নদীতে